నమస్కారం.
నమస్తే కీర్తి.
బాగున్నారా మేడం?
బాగున్నాను.
మేడం, ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ గురించి మాట్లాడదాం మేడం. శ్రీ సత్యసాయి జిల్లాలో ఒక అమ్మాయి, హర్షిత అని ఒక అమ్మాయి మ్యారేజ్ అయింది. తను హైదరాబాద్లో జాబ్ చేసుకుంటూ ఉండేది. మ్యారేజ్కి 1 వీక్ బిఫోర్ వాళ్ళ ఊరు వెళ్ళింది. మ్యారేజ్ అయింది. ఫస్ట్ నైట్కి ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ ఆ అమ్మాయి ఉరి వేసుకొని చనిపోయింది. అంటే ఆ అమ్మాయి మెంటల్ కండిషన్ ఏంటంటారు? ఎందుకు అలా చేసుకుందంటారు మేడం?
యాక్చువల్గా హర్షిత అనే అమ్మాయి మెంటల్ కండిషన్ ఎలా ఉందని అడుగుతున్నారు మీరు.
అవును.
అలా కాకుండా ఈ అమ్మాయి అసలు పెళ్లి చేసుకోవడానికి అసలు ఆ అమ్మాయికి ఇష్టం ఉందా లేదా అనేది మనకి ఇక్కడ క్లారిటీ లేదు.
Yes madam.
పెళ్లి వరకు ఆమె ఒప్పుకుంది, పెళ్లి చేసేసుకుంది, ఫస్ట్ నైట్ వరకు అంటే మీన్ ఆ ఫంక్షన్ వరకు వచ్చేసింది.
అవును. ఎస్.
భర్త ఏమో స్వీట్లు తేవడానికి బయటికి వెళ్ళారు. అసలు భర్తని స్వీట్లకు బయటికి పంపించడం ఏంటో నాకు అర్థం కావట్లేదు.
అవును మేడం, ఇది కూడా వాళ్ళే చేస్తారు.
ఇంట్లో వాళ్ళు అరేంజ్మెంట్స్ అన్ని వాళ్ళే చెయ్యాలి యాక్చువల్గా.
Yes madam.
లేకపోతే అతను స్వీట్లకి వెళ్ళాడంటే ఎవరన్నా పొమ్మని చెప్పారా, లేకపోతే ఈ వచ్చినటువంటి పిల్లలు కలవడానికి వచ్చారంట.
ఓకే.
ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయి
అమ్మాయిని కలవడానికి వచ్చారు ఫ్రెండ్స్.
కలవడానికి వచ్చారట. మరి వచ్చారు అంటే వాళ్ళు ఎందుకు వచ్చారు? వచ్చి పర్సనల్గా ఆమెతో ఆ రోజు ఎందుకు మాట్లాడుతున్నారు? ఫస్ట్ నైట్ రోజే ఎందుకు ఆమెని కలవడానికి వచ్చారు? ఏం మాట్లాడడానికి వచ్చారు? విష్ చేసేయాలి, పెళ్ళంటే స్టేజ్ మీదకి వచ్చి విష్ చేయాలి, వెళ్ళిపోవాలి.
Yes madam.
అలా కాకుండా వాళ్ళు వెళ్ళినటువంటి ఒక అరగంటకి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవడము అనేది మనకి ఇక్కడ కొన్ని డౌట్లని క్రియేట్ చేస్తుంది.
ఎందుకు క్రియేట్ చేస్తుంది? అవును మేడం.
అంటే ఇప్పుడు ఈ అమ్మాయి ఇన్ కేసు అంటే ఇదంతా మనకి మన యొక్క అంటే మనం అనుకుంటున్నాం ఇలా అని, ఇలా కాకపోయి ఉండొచ్చు.
అవును.
కాకపోతే ఏంటంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఈ అమ్మాయికి గతంలో ఏదైనా ఒక లవ్ అఫేర్, ఇవాళ రేపు కామన్ అమ్మ, అదేం మనం చెప్పకూడనటువంటి చెడ్డ మాట ఏం కాదు.
Common. Yes madam. Yes madam.
ఒకవేళ కనుక అలాంటి లవ్ అఫేర్ ఏదైనా ఉంటే ఆ అబ్బాయి ఏమైనా చేసుకున్నాడనో, లేకపోతే చేసుకోబోతున్నాడనో, లేకపోతే నిన్నే మనసులో పెట్టుకున్నాడనో ఈ అమ్మాయికి చెప్పడం వల్ల ఒకవేళ అమ్మాయి ఏమైనా హర్ట్ అయ్యి ఇమ్మీడియట్గా ఈ సూసైడ్ చేసుకుందా అనేటువంటిది ఆలోచించవలసినటువంటి అంశం. అది ఇప్పుడు ఎంక్వైరీలో తేలాల్సి ఉంది. అయితే నేనేమంటానంటే ఈ ఆడపిల్లలు ప్రేమించిన తర్వాత పెళ్లి చేసుకోవాలనుకోని ఎందుకు వదులుకుంటున్నారు వాళ్ళని నాకు అర్థం కావట్లేదు.
Yes madam.
ప్రేమించినప్పుడే ఒక కమిట్మెంట్కి రావాలి, పెళ్లి చేసుకోవాలా లేకపోతే ఊరికే సరదాగా టైంపాస్కి తిరగాల.
అవును. అవును.
అసలు సరదాగా టైంపాస్ తిరగడం ఏంటి అంటే ఒక ఊరు దాటి ఇంకొక ఊరికి వెళ్ళినప్పుడు వీళ్ళకి ఒక తోడు కావాల్సి వస్తుంది.
అవును మేడం.
తల్లిదండ్రులు ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరితో కమ్యూనికేషన్, రాత్రి పగలు తేడా లేదు.
అవును.
ఓవర్ నైట్ కూర్చొని ఇద్దరు లవర్స్ మాట్లాడుకుంటారు అన్నమాట, టైం కూడా తెలియదు వాళ్ళకి. ఇంకా తెల్లవారులు మాట్లాడుకోమన్నా మాట్లాడుకుంటారు. మరి ఏం మాట్లాడుకుంటారు అనేది నాకు అసలు అర్థం కాదు. ముందు చెప్తుంటారు కదా, గంటలు గంటలు ఫోన్లు మాట్లాడతారు. తల్లిదండ్రులు ఎక్కడో దూరంలో పాపం వీళ్ళు పంపిస్తారు.
అవును మేడం.
ఈ ఒక్క అమ్మాయి గురించి నేను అనట్లే, ఇన్ జనరల్గా చెప్తున్నాను. ఎక్కడ పట్టినా కూడా నేను ఒక ఏరియా చెప్పను, ఏరియా చెప్తే ఆ ఏరియా వాళ్ళకి బాధ అనిపిస్తుంది. 2-3 ఏరియాలు చూశాను హైదరాబాద్లో. నైట్ 8 అయిందంటే చాలు, బయట ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఖచ్చితంగా నిలబడి మాట్లాడుకుంటుంటారు.
అవును మేడం.
వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ ఏరియాకి సంబంధించిన వాళ్ళు కాదు, వేరే ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ ఉద్యోగ రీత్యానో లేకపోతే చదువుకోవడానికో లేకపోతే ఆ కోచింగ్కో మీరు అన్నట్టు, లేకపోతే ఏదో ఒక ఆశయం పెట్టుకొని ఇక్కడికి వచ్చి చదువుకునేటువంటి పిల్లలు వాళ్ళు.
కాదు. స్టడీయో, కోచింగ్సో వచ్చిన వాళ్ళు.
అంటే Struggle for existence, మనుగడ కోసం పోరాటం చేయడానికి వచ్చినటువంటి పిల్లలు 8 అయిందంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి.
Yes madam. Yes. పిల్లలు.
ఆ చుట్టుపక్కల హోటల్స్ కూడా బాగా పెట్టేశారు, రెస్టారెంట్స్, హోటల్స్, ఫాస్ట్ ఫుడ్స్. కేవలం కూర్చుని వీళ్ళని ఈ పిల్లల్ని ఎన్కాష్ చేసుకుని ఆ హోటల్స్ క్రియేట్ చేసి ఎంతసేపు అయినా ఒక కప్పు కాఫీ దాకా గంట కూర్చోడగలరు, 2 గంటలు కూర్చోవడానికైనా కూడా కంఫర్ట్గా ఉండేందుకు అనువుగా కొన్ని ప్రదేశాలు ఉండడం జరుగుతుంది. సో ఈ అమ్మాయి అట్లా ఏమన్నా హైదరాబాద్లో ఏదైనా ఒకటి ఒక అబ్బాయిని ఇష్టపడటం జరిగితే వాళ్ళింట్లో వాళ్ళు ఏమైనా ఒప్పుకోకను, వీళ్ళింట్లో వాళ్ళు ఏమైనా బలవంతంగా పెళ్ళి ఒప్పిస్తే చేసుకున్న తర్వాత ఈ ఫ్రెండ్స్ ఎవరైతే వచ్చే టయానికి ఇలా జరిగింది, నువ్వు ఇష్టపడిన వాడు ఏదో చేసుకున్నాడనో ఏమైనా చెప్తే ఆ అమ్మాయి హట్ట ఇలా చేసుకోవడానికి అవకాశం ఉంది తప్ప, లేదా గతంలో ఈ అమ్మాయి చేసినటువంటి ఏమైనా ఒక తప్పు చేసి ఉంటే అవన్నీ వీడియోలు తీసి ఎవరైనా వచ్చి బ్లాక్మెయిల్ చేసి ఈ అమ్మాయిని, నీ వీడియోలు ఈరోజు బయట పెడతాము, నీ భర్తకు చూపిస్తాము, నీ పని ఈరోజు కథమని అట్లా ఏమన్నా బెదిరించారా?
Yes sir. Okay. బెదిరిస్తాను. అవును.
ఇవాళ రేపు బ్లాక్మెయిలింగ్ చాలా సర్వసాధారణం అయిపోయిందమ్మా. ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, లేడీసే అనుకుందాము, అమ్మాయి దగ్గర ఇన్ఫర్మేషన్ అంతా ఈ అమ్మాయి తీసుకుంటుంది, ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తుంది, ఇదిగో నీ బాయ్ ఫ్రెండ్తో నువ్వు దిగిన ఫోటో నాకు పంపించావు కదా, మీ ఇద్దరు కలిసి ఉండగా సరిగా అంటే కొంచెం హగ్ చేసుకున్న ఫోటోలన్నీ నా దగ్గర ఉన్నాయి, నువ్వు నాకు డబ్బులు ఇచ్చావా సరే సరే, లేకపోతే నీకు ఇప్పుడు ఈ ఫోటోలన్నీ నేను మెయిల్లో పెడతాను, లేకపోతే సెల్ ఫోన్లో పెడతాను, ఫేస్బుక్లో ట్విట్టర్లో పెడతాను బెదిరించటాలు, తద్వారా డబ్బులు వసూలు చేయడం.
అవును మేడం. పెడతానని.
అలా చేసే పిల్లలు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. టైంపాస్ కోసం సరదా.
అవును. అవును మేడం. అవును.
అంటే ఒక అమ్మాయి కొద్దిగా బలహీనంగా ఉందంటే బలం గల అమ్మాయిలు, మెంటల్గా స్ట్రాంగ్ ఉన్న అమ్మాయిలు, అసలు ఆడవాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉంటారు నాకు తెలిసి.
అవును మేడం. అవును మేడం.
కొన్ని కారణాల వల్ల మెంటల్గా కొంచెం బలహీనరాలైనటువంటి అమ్మాయిల్ని ఇట్లా బెదిరించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇదే నేనేమనుకుంటున్నానంటే ఈ అమ్మాయి కూడా పెళ్ళయిన రోజే ఫస్ట్ నైట్ రోజు వాళ్ళకి అక్కడ ఏం పని, నలుగురు వచ్చి ఎందుకు కలిశారు, వాళ్ళలో ముగ్గురు అబ్బాయిలు ఎవరు, అమ్మాయి ఎవరు, వాళ్ళు అసలు ఎందుకు వచ్చారు, పెళ్ళి అయిపోయింది, అక్షింతలు అయ్యాలి, భోజనం చేసుకుని వెళ్ళిపోవాలి.
అవును.
అలా కాకుండా ఆ అమ్మాయికి ఏ మాయ మాటలు చెప్తే ఆ అమ్మాయి ఏ మాటలు చెప్తే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది, లేకపోతే ఇంకేమైనా కారణం ఉందా అనేటువంటిది మనకు తెలియాల్సి ఉంది. అసలు స్వీట్ల కోసం పెళ్లి కొడుకును బయటికి పంపించడం ఏంటో నాకు అర్థం కావట్లా.
అవును మేడం.
వెళ్తే భార్య భర్త ఇద్దరు సరదాగా బయటికి వెళ్ళి ఏ కప్పు కాఫీ తాగి వాళ్ళకి కావాల్సింది తెచ్చుకోవడం తప్పు కాదు.
ఎక్కడన్నా కాఫీ తప్పు కాదు. అవును.
ఆ భార్యను వదిలేసి ఈయన ఒక్కడే ఎక్కడికి వెళ్ళడము, పెళ్ళి అయిన తర్వాత అసలు ఈయన బయటికి ఎందుకు వెళ్ళాడు, ఎవరైనా పంపించారా, నువ్వు అటు వెళ్ళి రాపో అని, అలా ఏమైనా జరిగిందా అనేటువంటిది హర్షిత కేసులో మనం ఆలోచించవాలి.
అవును.
ఇవన్నీ మనము అంటే మన అనుమానాలు మాత్రమే, నిజాలు అనేటువంటివి మనకి చట్టం ఉంది, సో వాళ్ళు బయటికి వెలికి తీస్తారు.
అవును.
ఒకవేళ ఆ అమ్మాయి అలా ఆత్మహత్య చేసుకోవడానికి ప్రేరేపించిన వాళ్ళు ఎవరైనా సరే చట్టపరంగా వాళ్ళు శిక్షార్హులే అనేటువంటిది నేను చెప్పదలుచుకున్నాను.
మేడం, ఇలాంటివి జరగకుండా తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి పిల్లల పైన? అంటే ఇప్పుడు మనం హాస్టల్లో ఉండే పిల్లలు ఉంటారు మేడం, మీరన్నట్టు పంపించేస్తారు వాళ్ళు, అక్కడ ఏం జరుగుతుందనేది తల్లిదండ్రులకు తెలియదు. అలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? పంపించి వదిలేయడం కాకుండా మంచి చెడు వాళ్ళకు ఎలా చూసుకోవాలి వాళ్ళని?
పిల్లల్ని మానిటర్ చేసుకోమంటున్నాను కీర్తి, నేను చాలాసార్లు చెప్తున్నాను, బిడ్డల్ని మీరు వదిలేయకండి, ఎక్కడున్నా వాళ్ళు ఏం చేస్తున్నారో కనుక్కోండి, సర్ప్రైజ్ విజిట్లు చేయండి.
మేడం? అవును,
వాళ్ళు ఏమైనా అనుకోనివ్వండి, మమ్మల్ని అనుమానించారనుకోనివ్వండి, ఏమైనా కానివ్వండి, కొంచెం సర్ప్రైజ్ విజిట్లు చేయండి.
అంతే.
పిల్లలు ఎక్కడున్నా సరే నైట్ టైంకి ఇంటికి వెళ్తున్నారా లేదా, హాస్టల్లోనే ఉన్నాము అని అబద్ధాలు చెప్తున్నారా, ఒకసారి వెళ్ళి చూడండి. మీ ఇంట్లో మీరు భార్యాభర్తలు ఇద్దరు సెల్ ఫోన్ పక్కన పెట్టి బిడ్డలు ఏం చేస్తున్నారో కనుక్కోండి.
Yes madam.
వాళ్ళ బాగోగులు మన బాగోగుల కన్నా వాళ్ళ బాగోగులు మనకి చాలా ఇంపార్టెంట్.
Important.
మనం కనడమే కాదు, వాళ్ళ యొక్క రాతలు ఎలా ఉంటాయని మన భగవంతుని మీద వదిలేయకూడదు. వాళ్ళ రాత కూడా బాగుపడాలి అంటే మనం పట్టించుకుంటేనే వాళ్ళు బాగుపడతారు.
అవును.
మనం పట్టించుకోకుండా మనం భార్యాభర్తలు ఇద్దరు ఒక సెల్ ఫోన్ తీసుకుని కూర్చుని, ఏమ్మా బాగున్నావా, ఎక్కడున్నావు, బాగున్నాను డాడీ, ఎక్కడున్నావు అమ్మ, రూమ్లోనే ఉన్నాను డాడీ, అది బయట ఏదో సౌండ్ వస్తుంది, రూమ్లో డాడీ ఇది టీవీ మోగుతుంది.
రోడ్.
కొన్ని అబద్ధాలు చెప్పడం, బయట ఎక్కడో ఉండటము, లాంగ్ డ్రైవ్లు, షార్ట్ డ్రైవ్లు, తర్వాత పార్టీలు, రెస్టారెంట్కి వెళ్ళడాలు, పబ్బులకి వెళ్ళడాలు, ప్రైవసీలో చేయాల్సినటువంటి తప్పులన్నీ చేయడాలు, తర్వాత తల్లిదండ్రులు బలవంతంగా పెళ్లి చేసినప్పుడు ఇలాంటి పరిస్థితి రావటాలు జరుగుతుంది. సో ఆడపిల్లలు చదువుకున్నారు కాబట్టి మీ యొక్క వ్యక్తిగత స్వేచ్ఛని మీరు కోల్పోకండి. మీరు ఒబ్లైజింగ్ ఉండండి, భర్తకు ఒబ్లైజింగ్ ఉండండి, అత్తమామలకు ఒబ్లైజింగ్ ఉండండి, ఇతరులకు ఒబ్లైజింగ్గా ఉండండి, కానీ మీ ఆత్మాభిమానం తాకట్టు పెట్టుకోకండి. ఇప్పుడు ఒక సమస్య వచ్చింది, ఏం చేయాలా? ఇప్పుడు ఒక సమస్య వచ్చింది, అది మీరు తల్లిదండ్రులు షేర్ చేసుకోవాలి.
అవును.
వాళ్ళు ఎవరో వచ్చి ఏమో చెప్పారనుకోండి, ఇలా జరిగిందా జరగలేదా, ఎందుకు జరిగింది, జరిగితే ఎలా జరిగింది, కొంచెం చేసి చెప్పుకోండి. భర్త కూర్చోబెట్టుకుని, ఏమండి ఇలా మా ఫ్రెండ్స్ వచ్చి ఇలా చెప్తున్నారు, గతంలో ఇలా పొరపాటు జరిగింది, అది తప్పండి, తప్పైతే నన్ను క్షమించండి, నేను ఇక్కడ నుంచి మన ఇద్దరం కలిసి ఉంటాం, బాగుంటాం మనం, నేను మీ మాట నేను వింటానని ఏ భార్య అయినా భర్తకు చెప్తే, ఏ భర్త అయినా ఏ భార్యకైనా చెప్తే ఆ సంసారం బాగానే ఉంటుంది.
అవును మేడం.
ఈగోలు, అహం, ఎందుకు నేను చెప్పాలి, ఎందుకు నేను వీడి మాట వినాలి, ఎందుకు దీని మాట వినాలి, నేను బాగా చదువుకున్నాను అది చదువుకోలేదు, నేను ఉద్యోగం చేస్తున్నాను వాడు ఉద్యోగం చేయట్లేదు, ఇలాంటి భావనలు ఉన్నంత కాలము ఈ సీక్రెట్ లైఫ్ అనేది పెట్టుకొని తద్వారా మదనపడి తల్లిదండ్రులు తెలిస్తే ఏమవుద్దో, ఇటు అత్తమామలకు తెలిస్తే ఏమవుద్దో, భర్తకి ఈరోజు భర్తతో గడపాల్సినటువంటి ఈరోజు రాత్రి ఆయనకి చెప్తే ఆయన ఏమనుకుంటాడో అని తప్పులన్నీ చేసేసి చివర్లో ఆ టెన్షన్ పడి చచ్చిపోయే కన్నా ఆ సమస్యని సాల్వ్ చేయడానికి ఒక్క నిమిషం బ్రెయిన్ కళ్ళు మూసుకొని ఏం జరిగిందో తెలుసుకుని, వీళ్ళు ఎందుకు వచ్చారో కనుక్కుని, ఆ విషయాలన్నీ తల్లి తండ్రి అత్తమామలు భర్తని కూర్చోబెట్టి చెప్పినట్లయితే ఇంత సమస్య ఉండదు, మనసు తేలికైపోతుంది, సమస్య తీరిపోయే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఓకే.
అలా కాకుండా ఈ సూసైడ్ అనేటువంటి ధోరణిలోకి వెళ్ళిపోయి ఈ మధ్య అమ్మాయిలు అబ్బాయిలు విపరీతంగా సూసైడ్లు చేసుకొని తల్లిదండ్రులకి, అన్నదమ్ములకి, అక్కచెల్లెళ్ళకి అందరికీ కూడా శోకాన్ని బహుమతిగా ఇచ్చిపోతున్నారు.
అవును మేడం. ఓకే. ఇప్పుడు హర్షిత ఎందుకు చనిపోయింది అనేది అందరి క్వశ్చన్ మార్కే మేడం. అలా జరగకుండా ఉండాలి అంటే హాస్టల్లో ఉండే వాళ్ళు కానీ, ఇలా జాబ్స్ కోసం చదువుకోవడానికి వచ్చే వాళ్ళు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఫ్రెండ్షిప్ విషయంలో అయినా ఏదైనా మేడం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
తల్లిదండ్రులు కూడా అమ్మాయికి ఫ్రెండ్ ఉంది అంటే ఆ అమ్మాయి ఫ్రెండ్ ఎవరు, వాళ్ళ అమ్మా నాన్న ఎవరు, వాళ్ళ కుటుంబంతో చిన్న రిలేషన్ ఏర్పరచుకోమంటున్నా నేను. ఎంతోమంది ఫ్రెండ్స్ ఉండొచ్చు, ముఖ్యమైన స్నేహితులు ఇద్దరు ముగ్గురు ఉంటారు అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ. ఆ స్నేహితులు ఎవరు, వాళ్ళ పేర్లు ఏమిటి, వాళ్ళ అమ్మా నాన్న ఎక్కడ ఉంటారు, ఈ ఒక్క విషయం కనుక్కొని వాళ్ళతో కూడా ఒక కమ్యూనికేషన్ పెట్టుకుని, హాయ్ అండి నేను పలానా, మా అమ్మాయి మీ అమ్మాయి స్నేహితులు, అయితే మా అమ్మాయి మీ అబ్బాయి స్నేహితులు, సో మనం జాగ్రత్తగా మానిటర్ చేసుకుందాం వాళ్ళని అనే ఒక్క మాట మాట్లాడుకుంటే ఇన్హిబిషన్స్ వదిలేసి ఏమో అనుకుంటారు, ఎవరో ఏదో అనుకుంటారు అంటే ఇప్పుడు నీ బిడ్డ జీవితం ఏమైపోతుంది?
ఓకే మేడం. అవును. Yes madam. Yes.
నా బిడ్డ ఏమనుకుంటుందో, నేను మధ్యరాత్రులు సడన్గా వెళ్ళిపోయి నా బిడ్డను మేము చూస్తే అనుమానించాము అనుకుంటుందేమో అనుకుంటే అనుకోనియండి, అది మీ బిడ్డ.
అవును.
ఈరోజు ఏమైపోయింది, పరలోకానికి వెళ్ళిపోతుంది.
అవును మేడం.
అంతవరకు వెళ్ళకూడదంటే మీరు మీ బిడ్డలు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు అనేది మీరు మానిటర్ చేసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులది, తర్వాతే బయట వాళ్ళది అని నేను చెప్పదలుచుకున్నాను Keerthi.
అవును. Okay madam, thank you so much madam, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you madam.
Thank you Keerthi.